అబ్బా ఆ, అమ్మయ్యా, బాగా ఫంక్షన్కి వెళ్ళి బాగా ఫుల్గా మటను చికెను బిర్యానీ బాగా తిని కడుపు బాగా ఫుల్గా అయిపోయింది. పీకల కాడకు తినేసి వచ్చేసినాను. ఏం పని లేదు నాకు, హాయిగా పడుకోవడమే. అమ్మయ్యా.
అబ్బా ఎండ ఎండ కాదు, ఇట్లా పోయి పండుకుంటా, కొంచెం రెస్ట్ తీసుకుందాం. అమ్మా
ఆహాహా.
వీడేవాడు ఇంతలా తెచ్చినాడు, ఇంత ఇంత గట్టిగా పిచ్చినాడు పిత్తులు. బా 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 బా. సరే సరే కానీ వాని తిప్పలు నా తిప్పలు అదే. ఇదేంద్రా వానమ్మ, ఇప్పుడు మనిషా పసనమా దయ్యమా? ఒకటే ఇంత గట్టిగానా శబ్దం. అబ్బా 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 అబ్బా, వాసన కంపు కొడుతుందిరా అమ్మ. నేనే అనుకుంటే నా కాడికి పాల తైడేమన్నా నాకేం కాంపిటీషన్ వచ్చినాడు ఎట్లా? వీనితోనేమవుతుంది, వీనితోనేం కాదు, మన కథ వేరు. చూస్తా సరే చూస్తా, సరే సరే సరేలే పడుకుంటా, మనం పడుకుంటా.
ఆ, ఆ.
వేసుకో నా సామి రంగా ఇప్పుడు చూడు.
ఆ, అమ్మా ఏంటి అబ్బా బాబా ఏం చెప్దాము, ఎవడరా ఇక్కడ? అబ్బా బాబా బాబా బాబా, ఓరని ఇట్లా ఉన్నాడు మనిషి. నేనే అనుకుంటే నాకంటే చాలా ఎక్కువ ఉన్నట్టున్నాడు. అబ్బా నాకే కాంపిటీషన్ వచ్చినాడా? చూస్తుందా? ఆ, ఆ.
ఇదే సౌండ్ అయినా పడుతుంది అలే మీకే?
ఉరుముల సౌండ్ వస్తుందన్న.
ఇదే ఉరుములు వస్తున్నాయి. ఇది ఏంటి వాన? ఇది ఏమన్నా మాడ మూసుకులేదు, ఈ ఎండ ఉంది.
ఎండాకాలం కదన్నా ఇది.
వాన ఎట్ట పడితే ఆడ నుంచి సౌండ్ వస్తుంది, మళ్ళీ స్మెల్ వస్తుంది. పంపండి చూసేద్దాం రండి, పంపండి.
చూసేద్దాం బాన.
ఏందిలే ఇది? అది ఏమో ఉరుములు అనుకుంటే కదా శివ. ఏమో తక్కలేకపోతున్నా వాసన.